బీజేపీ ద్వారానే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని బీజేపీ రాష్ట్ర నాయకులు దారం గురువారెడ్డి అన్నారు. గజ్వేల్లో బీజేపీ సీనియర్ నాయకులు కుడిక్యాల రాములు, ఇతర పార్టీ నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా దారం గురువారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ జయకేతనం ఎగురవేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ముఖ్యంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో బీజేపీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. బీజేపీ పాలనలోనే పారదర్శక పాలన, సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతున్నాయని, కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు నేరుగా ఉపయోగపడుతున్నాయని ఆయన తెలిపారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు బీజేపీకి అవకాశం ఇస్తే గజ్వేల్ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామని హామీ ఇచ్చారు.
ఇవాళ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికలు రాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా జరిగే మున్సిపల్ ఎన్నికలతో పాటు గజ్వేల్ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. గజ్వేల్లో నివసిస్తున్న వాళ్ళు ప్రజ్ఞాపూర్ గజ్వేల్ మున్సిపాలిటీకి సంబంధించిన ప్రజలకు, ఓటర్లకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, మనం ఆలోచించాలి. ఈరోజు అంతకుముందు 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్న టీఆర్ఎస్ హయాంలో గజ్వేల్ మున్సిపాలిటీలో జరిగిన స్కామ్ల విషయము, అవకతవకలు, అన్యాయాలు అందరికీ తెలుసు. డెవలప్మెంట్ జరగలేదు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు మొత్తము వచ్చినా సరే వాటిని సరిగ్గా యూటిలైజ్ చేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితి టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉండే. తీసుకుపోవడానికి ఉన్న యువతంతా కూడా పోటీలో ఉన్నారు. కాబట్టి గజ్వేల్ ప్రముఖులకు, నాయకులకు అందరికి కూడా వివిధ రంగాల్లో ఉన్న ఎక్స్పర్ట్స్, తర్వాత డాక్టర్స్ కావచ్చు, ఇంటలెక్చువల్స్ కావచ్చు, టీచర్స్, అడ్వకేట్స్, మీ అందరికీ కూడా విజ్ఞప్తి, రకరకాల సంఘాల నాయకులకు, యువత అందరికీ విజ్ఞప్తి, మనం ఆలోచించి ఓటేయాలి. మీరు ఎంకరేజ్ చేయండి. ఈ బీజేపీ తరఫున పోటీ చేస్తున్న యువతని ఎంకరేజ్ చేయండి. బీజేపీని ఒక యువ నాయకత్వంలో ఇక్కడ మనం నిలబెట్టుకుందాం గజ్వేల్లో. రాబోయే తరాల్లో వచ్చేది రాష్ట్ర ప్రభుత్వం కూడా బీజేపీ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా గత 10-12 సంవత్సరాల నుంచి మీరు చూసిన అవినీతి అంతం కావాలన్నా కేంద్రం నుంచి